డియర్ లీడర్స్, ఈరోజు ఏజ్ వెరిఫికేషన్కి సంబంధించి మనకు నోటిఫికేషన్ రావడం జరిగింది. అది మీ యాప్లోనే బెల్ సింబల్ వద్ద చూస్తే అక్కడ సింబల్ ఉంటుంది. అది టచ్ చేయగానే మీకు ఏజ్ వెరిఫికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. వెరిఫై ఏజ్ టచ్ చేయగానే కంటిన్యూ టచ్ చేస్తే వెంటనే ప్రిపేరింగ్ ట్రాన్సాక్షన్ అవుతుంది. దీనికి 331 రూపాయి కట్టాలి. సో మీ వద్ద కార్డు లేకపోతే ఎవరు చేశారో వాళ్ళకి అదనంగా కొద్దిగా అమౌంట్ ఇచ్చి అది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ డీటెయిల్స్ ఇందులో ఎంటర్ చేయగానే ఆ కార్డు హోల్డర్కు 6 డిజిట్స్ OTP వెళ్తుంది. ఎంటర్ చేస్తే పేమెంట్ అనేది సక్సెస్ఫుల్ వస్తుంది. నెక్స్ట్ కెమెరా ఆన్ అవుతుంది. ఫ్రంట్ కెమెరా సెట్ చేసుకోవాలి. ఆ సర్కిల్లో మీ ఫేస్ నీట్గా కదలిక లేకుండా 10 సెకండ్స్ ఉంటే ఆటోమేటిక్గా క్యాప్చర్ అనేది అవుతుంది. దీనిలో చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకవేళ ఎవరికైనా స్పెట్స్ ఉండి ఉంటే ఆ 10 సెకండ్లు అనేది స్పెట్స్ తీయాలి. ఈ బ్లాక్ స్పెట్స్ చూసారా ఉన్నది, ఇలా అంటే వద్దండి. అదేవిధంగా ఈ స్పెట్స్ కూడా ఉన్న జస్ట్ ఒక 10 నిమిషాలు తీసివేయండి. ఈ విధంగా నీట్గా నిల్చుంటే ఆటోమేటిక్గా ఫోటో అనేది క్యాప్చర్ అవుతుంది. ఓకే లీడర్స్, అయిపోయగానే మనకు కంగ్రాచులేషన్స్ అనే ఒక వెరిఫికేషన్ వస్తుంది. ఆ కింద ఆటో అప్గ్రేడ్ ఉంది, దాన్ని ఏమీ టచ్ చేయొద్దు, ఎలా ఉందో అలా ఉన్నాయండి. నెక్స్ట్ ఇది కంపెనీ నుండి మనకు మెయిల్ ద్వారా ఒక రిసిప్ట్ వస్తుంది, అది లీడర్స్. దీని తర్వాత వచ్చేది విత్డ్రాల్ ఆప్షన్, దానికోసం మనం వేచి ఉండాలి. నెక్స్ట్ అప్డేట్ మీకు త్వరగా వినాలి, తెలుసుకోవాలనుకుంటే Pocket Money ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ మీద టచ్ చేస్తే మీకు వెంటనే వీడియో చేసిన వెంటనే క్షణాల్లో మీ ముందుకు ఉంటుంది. ఓకే లీడర్స్, నమస్తే. మీ శ్రేయోభిలాషి, మీ మూర్తి. Thank you.